Welcome to AP Today. నిజం చెప్పులు తొడిగే లోపు అబద్ధం ఊరంతా చుట్టూ వస్తుందంట. చంద్రబాబు నాయుడు గారి దురుద్దేశంతో చేసినటువంటి మహాపచారం, అబద్ధం అనేది, ఎందుకని మహాపచారం అబద్ధం అని అంటున్నానంటే, వాడని నెయ్యి, అసలు ఆ నెయ్యి వాడలేదు, తిరిగి పంపించడం జరిగింది. తయారు కాని లడ్డూలతో, ఆ లడ్డు కూడా చేయలేదు ఆ నెయ్యితోటి. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అనేటటువంటి ఒకే ఒక్క కారణంతో హిందువులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రెచ్చగొట్టాలనేటటువంటి ఉద్దేశంతో జరగనిది జరిగినట్లుగా దుష్ప్రచారం చేస్తూ, ఆ దేవదేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా పిలుచుకునేటటువంటి దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని మించినటువంటి వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తి కించనహ, అంటే వెంకటేశ్వరుని మించినటువంటి పవిత్రమైనటువంటి స్థలం ప్రపంచంలో మరొకటి లేదు అని అర్థం. అలాంటి పవిత్రమైనటువంటి స్థానానికి రాజకీయ లబ్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా కొట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో తనకున్నటువంటి మీడియా బలం బలగంతో ఒక కుట్రతో భక్తుల యొక్క కోట్లాది మంది భక్తుల యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులందరి మనోభావాలను కూడా దెబ్బతీస్తూ అసలు tirumala వెళ్ళాలంటేనే భయమేసేటటువంటి పరిస్థితులు సృష్టించినటువంటి ఈ మహాపచారానికి ముమ్మాటికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యులు. ఎందుకంటే ఆ ఏఆర్ డైరీ నెయ్యి 4 ట్యాంకర్లు తిప్పి పంపామని, ఆ నెయ్యిని వాడలేదని ఒకవైపున ఆయన నియమించినటువంటి శ్యామలరావే చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించటానికి పనిచేసినటువంటి మీడియా మొత్తం కూడా ఒకటై, చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకత ఏంటంటే తాను అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల మీద ఆయన ఆధారపడడు, మీడియా పైనే ఆధారపడతాడు. ఆ మీడియాకి కావలసినటువంటి సకల హంగులను సమకూరుస్తాడు. ఉదాహరణకి సాక్షికేదో మరి దోచిపెట్టారు అని చెప్పేసి ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో చెప్పారు. మళ్ళీ దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని చెప్పేసి అన్నారు. కానీ వివరాల్లోకి వెళితే గతంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి సాక్షి కన్నా ఎక్కువ మొత్తంలో ఆంధ్రజ్యోతికి దోచిపెట్టినటువంటి వాస్తవాలు కూడా వెలుగులోకి వచ్చాయి. మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ కూడా కొంత వర్గాన్ని, మీడియాని తన యొక్క సొంత ఆస్థాన పోషకుల్లాగా మెయింటైన్ చేసుకునేటటువంటి అలవాటు చంద్రబాబుకుంది. ఆ అలవాటుతోటి ఆయన ప్రజలతోటి సంబంధం లేకుండా ప్రచార సాధనాలతోటి నెట్టుకొని వస్తున్నాడు. కొంతమంది నాకు సంబంధించినటువంటి మిత్రులైతే ఫోన్లు చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు రాజకీయ పార్టీ ఎందుకయ్యా, ఈ ప్రచారం చేసుకోలేనటువంటి ప్రచారానికి సంబంధించినటువంటి మీడియా సంస్థలను తనకు అనుకూలంగా పెట్టుకోలేనటువంటి ఈయనకి రాజకీయ పార్టీ ఎందుకు అనేటటువంటి ప్రశ్న వేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాల్లోకి రండి. ఎన్నికలకు ముందు ఒక 4 సంస్థలు చంద్రబాబు నాయుడు గారు కూడా పేరు పెట్టి మరి ఆ 4 సంస్థల్ని మరి వాళ్ళ ప్రెస్ మీట్స్ కానీ వాళ్ళ యొక్క కార్యక్రమాలకు కానీ రావద్దని చెప్పారు. వాటిని బహిష్కరించారు. అవి ఎన్నికల ముందు మీకోసం పనిచేసాయి. ఎందుకు పనిచేశాయి జగన్మోహన్ రెడ్డి గారు? మీరిచ్చిన డబ్బుల కోసం, భక్తు వ్యాపారం కోసం పనిచేశాయి. ఇప్పుడు వాళ్ళు పనిచేసినప్పుడు ఏ ఉద్దేశంతో పనిచేశారు? మీరు మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పేసి పనిచేశారు. మీరు మళ్ళీ అధికారంలోకి రాకపోగా ఘోరంగా ఓడిపోయారు. ఓడిపోయిన వెంటనే ఆ ఫక్తు వ్యాపారస్తులు ఏం చేశారు? మెల్లగా అటు జారుకున్నారు. జారుకొని మీకు నైతికంగా ఒక సాక్షి తప్ప ఏ ఒక్కరూ లేని పరిస్థితులు ఇప్పుడు మళ్ళీ తయారయ్యాయి. ఇప్పుడు ఈ రకంగా ఒక అబద్ధాన్ని, ఒక అసత్యాన్ని, మరి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ దుష్ప్రచారం చేస్తున్నా కానీ అరే రే ఇలాంటి ప్రచారం చేస్తున్నారని నీకు ఎన్నికల ముందు ప్రచారం చేసినటువంటి, నీకు ఎన్నికల ముందు మద్దతుగా నిలిచినటువంటి ఆ 2-3 మరి డిజిటల్ మీడియా సంస్థలు కూడా మీకు ఈరోజు అండగా లేవంటే అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరేదో ఎప్పుడు ఎల్లకాలం ఒకే మాటలు చెప్తా ఉంటారు, పైన దేవుడున్నాడు, కింద ప్రజలున్నారు అని. మరి ప్రజలు విజ్ఞులని చెప్తా ఉంటారు. ప్రజలు విజ్ఞులైతే మీరు ఎందుకు ఓడిపోయారు సార్? ప్రజలు విజ్ఞులైతే మీరు ఎందుకు ఓడిపోయారు? ఏ రోజైతే భారతీయ జనతా పార్టీ 2 నెలల ముందు, ఎన్నికలకు 2 నెలల ముందు మీకు తిరిగే లేదు, మరి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్నటువంటి వాతావరణాన్ని కాస్త 2 నెలల్లో టర్న్ చేయగలిగినటువంటి రాజకీయ కుట్ర భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపిన తర్వాత ఎన్నికల కమిషన్, భారతీయ జనతా పార్టీ, మీరు తెలుగుదేశం పార్టీ అన్నీ ఒకటై మరి వ్యవస్థల్ని మేనేజ్ చేసి అధికార యంత్రాంగాన్ని తమ గుప్పెట్లో పెట్టుకొని ఎన్నికలను ఒక పరిహాసంగా మార్చేసాయి. ఎన్నికలు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినవి ఎన్నికలే కాదు అంటానికి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి మన జరిగినటువంటి ఎన్నికలే, నీచాతి నీచమైనటువంటి ఎన్నికలు. ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మారండి. మీరు సమాధానాలు కూడా ప్రెస్ మీట్లలో సమాధానాలు కూడా చెప్పట్లేదు, అన్ని దేవుడే చూసుకుంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు ఎదురు దాడి చెయ్యాలి. ఎదురు దాడి చెయ్యకపోతే ప్రజల సంగతి దేవుడెరుగు. మీ పార్టీ నాయకులకు, మీ కార్యకర్తలకే మీ మీద విశ్వాసం సన్నగిల్లేటటువంటి పరిస్థితులు దాపురించాయి. ఎందుకంటే జాతీయ మీడియాని కూడా చంద్రబాబు నాయుడు గారు పకడ్బందీగా మేనేజ్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను, ఇండియా టుడే, సిఎన్ఎన్ లాంటి సంస్థల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అపచారం చేసేసినట్లుగా ప్రచారాలు వస్తా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలకు వాస్తవాలు తెలుసు కాబట్టి వైఎస్ఆర్ కుటుంబం ఏంటో, చంద్రబాబు నాయుడు ఏంటో, చంద్రబాబు నాయుడు గారి ప్రవృత్తి ఏంటో, చంద్రబాబు నాయుడు గారి వక్ర బుద్ధి ఏంటో, వైఎస్ఆర్ కుటుంబం యొక్క మంచితనం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి ఉద్ధృతమైనటువంటి ప్రచారానికి అటు జాతీయ స్థాయిలో, ఇటు రాష్ట్ర స్థాయిలో కేవలం మెయిన్ స్ట్రీమ్ మీడియానే కాకుండా వందలాది యూట్యూబ్ ఛానళ్ళు కూడా మీ మీద విషాన్ని చిమ్మినా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఒక్క చోట కూడా ఒక అవాంఛనీయమైనటువంటి సంఘటన కూడా జరగలేదు అంటే అది కేవలం మీ మీద ఇప్పటికీ కూడా ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం, మీ మీద ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం. ఐవైఆర్ కృష్ణారావు లాంటి నిజాయితీ పరులు అలా జరిగిందనే విషయాన్ని మేము నమ్మటం లేదు అని ప్రకటించారు అంటే అది ప్రజల మనోభావాలకు అద్దం పట్టేలాగా ఇంకా మిమ్మల్ని నమ్మేవాళ్ళు ఉన్నారు అనే దానికి అది ఒక సంకేతం. కానీ ఏ చిన్న అవకాశం వచ్చినా సరే మీరు మిమ్మల్ని ట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు 40 years industry అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు డాక్టర్ కావాలంటే ఎంపీసీ చదవాలి అని అన్నారు. అది దానిని ఎవరు ట్రోల్ చేయరు. అసలు డాక్టర్ చదవాలంటే బైపీసీ చదవాలన్న కనీస జ్ఞానం కూడా లేనటువంటి చంద్రబాబు ఒక పెద్ద అజ్ఞాని అన్న విషయాన్ని ఎవరు కూడా బయట పెట్టరు. దాని మీద అసలు చర్చ నడవదు. మీరు ఏదో పొటాటో ఉర్లగడ్డ అనగానే దానిని మాత్రం బ్రహ్మాండంగా ప్రచారం చేస్తారు. ఇలా ఉన్నప్పుడు మీరు మీ మీడియాని ఎందుకు బలోపేతం చేసుకోలేరు? మీకోసం ఫైట్ చేసేటటువంటి వాళ్ళని కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి సాంకేతిక పరమైనటువంటి ట్రైనింగ్ క్లాసులు పెట్టి ఎక్కడికక్కడ, ఇది కేవలం మీడియా సెంటర్స్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే కాదు, మీకు అధికార ప్రతినిధులు అనేవాళ్ళు జిల్లా స్థాయిలో, అవసరమైతే నియోజకవర్గ స్థాయిలో కూడా అధికార ప్రతినిధులు అనేవాళ్ళు ఉండాలి. ఎప్పటికప్పుడు సబ్జెక్ట్ని ఎండగట్టాలి, మౌత్ పబ్లిసిటీ కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మీ మీద గుడ్డగాల్చి నెత్తిని వేయటానికి సమాజం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు శస్త్ర హస్త్రాలన్నింటినీ కూడా, శస్త్రహస్త్రాలు అన్న మాట వాడాను, అంటే 1000కు పైగా అస్త్రాలను సిద్ధం చేసుకొని ఉన్నాడు ఆయన. మీరు జెరూసలేముని ఆర్టీసీ టిక్కెట్ల మీద జెరూసలేం గురించి ముద్రించారని చెప్పేసి అసత్య ప్రచారం చేయగలడు. tirumala కొండల మీద శిలువని నిర్మించారని చెప్పేసి కూడా అసత్య ప్రచారం చేయగలడు. వాళ్లే రథాలను తగలబెట్టి మీరు తేల్చలేదు అని చెప్పేసి అనగలరు. వాళ్లే గుళ్ళు గోపురాలను కూలగొట్టి మీరు ఏమి పట్టించుకోలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేయగలరు. వాళ్లే గుళ్ళల్లో దొంగతనాలు చేసి మీరు దాన్ని తేల్చలేదు అని చెప్పగలిగినటువంటి సమర్థులు. వాళ్లే అమ్మవారి విగ్రహాలకు సైతం పూజారుల చేతే మాలిన్యం పూయించి మీరు తేల్చలేకపోయారు అని చెప్పి ప్రజలను నమ్మించగలిగేటటువంటి సిద్ధహస్తులు. ఎందుకంటున్నానంటే ఈ మాటలన్నీ ఏదైతే రమణ దీక్షితులు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు అంటారు, 5 ఏళ్ల నుంచి మేము అనేక సార్లు వినతులు చేసినా కానీ పట్టించుకోలేదు, తిరుమలని అపవిత్రం చేశారని. ఏం అపవిత్రం చేశారు తిరుమలని? తిరుమలని 1000 కాళ్ల మండపం, 1000 కాళ్ల మండపాన్ని కూల్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు నాయుడు హయాంలో పట్టించుకోనటువంటి అనేక రకాలైనటువంటి కొత్త గెస్ట్ హౌసులు నిర్మించింది గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించారు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఏమి సర్వీస్ చేశాడు తిరుమలకి? ఆయన ఏం చేశాడు? ఆయన హిందూ మతానికి చెందనటువంటి, హిందూ మతం పట్ల విశ్వాసం లేనటువంటి అనిత లాంటి వాళ్ళని మెంబర్లుగా పెట్టాడు, పుట్టా సుధాకర్ యాదవ్ లాంటి వాళ్ళని చైర్మన్ చేశాడు, ఆదికేశవ నాయుడు లాంటి వాళ్ళని తెలుగుదేశంలో చేర్చుకొని వాళ్ళ యొక్క చైర్మన్షిప్ కొనసాగించాడు. ఒక లిక్కర్ డాన్ని తీసుకొచ్చి చైర్మన్గా కొనసాగించాడు. లిక్కర్ వ్యాపారం చేసే వాళ్ళని, క్రైస్తవ మతాన్ని పట్ల విశ్వాసం కలిగిన వాళ్ళని చేత తిరుమల కొండ మీద పెత్తనం చేయించాడు. ఇన్ని చేయించి కూడా నీ మీద నిందలు వేయగలుగుతున్నాడు. నీ మీద నిందలు వేయగలుగుతున్నాడు అనడానికి ఉదాహరణ ఏంటంటే రమణ దీక్షితులు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 5 ఏళ్ల పాటు వచ్చేసిన ఒక్క లారీ కూడా అన్లోడ్ కాలేదు. ప్రతి లారీని 3 చోట్ల టెస్ట్ చేసి 3 రకాల టెక్నీషియన్స్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే పోర్టు దగ్గరకు వస్తాయి. మరి పోర్టు దగ్గరికి రాని అటువంటి దాన్ని వెనక్కి పంపించినటువంటి ఏఆర్ కంపెనీ గీని వాడని గీని వాడినట్లుగా ప్రచారం చేసి ఇదేదో 5 ఏళ్ల నుంచి చేస్తున్నట్లుగా. ఎందుకంటే మిగిలిన 4 నెయ్యి సంస్థలు ఉన్నాయి. ఆ 4 నెయ్యి సంస్థల్లో ఒక్కటి కూడా పొరపాటు లేదు. కానీ దీన్ని ఇది ఎప్పుడొచ్చింది అనుమతి? దీనికి మే నెలలో వచ్చింది 2024.
మే నెలలో మీకు అధికారాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పటికే ఎన్నికల కోడ్ వచ్చేసింది. తర్వాత అధికారంలో కొనసాగింది ఎవరు? జూన్ జూలై నెలల్లో తెప్పించుకుంది ఎవరు నెయ్యి ఆ కంపెనీ ద్వారా? చంద్రబాబు నాయుడు గారు. రిపోర్ట్లు పంపించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. రిపోర్ట్లు పంపించినప్పుడు ఆ నెయ్యినే పంపించారా, లేకపోతే వాళ్ళకి కల్ప్రిట్ కావాలనే ఉద్దేశంతో వేరే నెయ్యిని పంపించారు? మనకేం తెలుసు? నీ మీద గుడ్డగాల్చి వేయటానికి ఏదైనా చేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు మీరెందుకు జాగ్రత్తగా ఉండరు? ఎందుకంటే రమణ దీక్షితులు బ్రాహ్మలంటే గౌరవం నాకు, కానీ అతను మేము చెప్తానే ఉన్నాం ఈ పాపాలన్నీ చేస్తానంటే ఇద్దరు వైసీపీకి చెందినటువంటి చైర్మన్లు కూడా నా మాటను పెడచెవిని పెట్టారు అని చెప్పారే. ఆయన ఉద్దేశం ఏంటి? ఆయనని వైసీపీ కొనసాగించలేదు అని. ఎందుకు కొనసాగించలేదు? మాటి మాటికి చికాకు కలిగిస్తూ ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా నీ సొంత పెత్తనం చేయాలనుకుంటుంటే నీకన్నా భక్తుడైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు నాయన మీ సేవలు అవసరం లేదులే అని చెప్పడం జరిగింది. మరి నీవు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లడ్డూలు తయారు చేసేటటువంటి వంటశాలలో అంటే పోర్టులో గుప్త నిధుల కోసం గోతులు తవ్వింది తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ఆరోపణలు చేయలేదా? పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు కాజేశాడని చెప్పేసి మీరు ఆరోపణలు చేయలేదా? నిన్న తాజాగా మీరు ఏదైతే వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తా ఉంటే మీరు గతంలో పోర్టులో గోతులు తవ్వారు గుప్త నిధుల కోసం అని అన్నారు కదండి అంటే ఆ ఈ విలేకరికి సైగ చేస్తావా? సమాధానం చెప్పకుండా ఇప్పుడు దాని విషయం వద్దని చెప్పేసి సైగ చేస్తావా? మరొకళ్ళు ఎల్వి సుబ్రహ్మణ్యం. ఎల్వి సుబ్రహ్మణ్యం ముఖ్యమంత్రి గారికి మీకు ఏదో విభేదం వచ్చి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి మిమ్మల్ని ఉన్న పళంగా సిఎస్గా తొలగించి ఉండొచ్చు. తొలగించడానికి కారణం ఏంటో మీకు తెలియాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. దానికోసం అని చెప్పేసి ఇప్పుడేమంటావు? ఏ రకమైనటువంటి విచారణ అవసరం లేదు, సిబిఐ విచారణ ఎందుకు అంటే సిబిఐ విచారణ అయితే నిజాలు తేలుతాయనే. వయసు ఉన్నది మీకు, విజ్ఞానవంతులు, ఉన్నత కులం బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాళ్ళు, మీరు ఎలాంటి విచారణ అక్కర్లేదు, ల్యాబ్ రిపోర్ట్ ఉంది కదా, ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం అరెస్ట్ చేసేసేయాలి, లోపలేసేసేయాలి. మాజీ ముఖ్యమంత్రితో సహా చైర్మన్లను మాజీ ముఖ్యమంత్రితో సహా లోపల వేసేయాలి అని చెప్పేసి అంటున్నారంటే ఎంత కసి మీకు ఉంది. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకు దూరం చేయాలి, ప్రజాక్షేత్రంలో లేకుండా చేయాలని ఎంత స్థాయిలో కుట్ర జరుగుతుంది. అతను జన్మతః క్రైస్తవుడు కాబట్టి ఈ యొక్క మీరు భారతీయ జనతా పార్టీ రాబోయేటటువంటి కాలంలో అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి హిందూ భావజాలాన్ని రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోయింది అనేటటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించి ఒక క్రైస్తవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అపచారం జరిగిందనేటటువంటి ఒక దాన్ని సృష్టించి మీ గుంపు అంతా కూడా కలిసి భారతీయ జనతా పార్టీకి పరోక్షంగా మేలు చేయాలనేటటువంటి వాసన్ని పసిగట్టారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా ఎంతో విజ్ఞతో ప్రవర్తించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ, మీరు ఎంత రెచ్చగొట్టినా కానీ అవాంఛనీయమైనటువంటి సంఘటనకు మాత్రం పాల్గొనలేదు. మీరు రమణ దీక్షితులు గారు, అదేవిధంగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, మీకు దమ్ము ధైర్యం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజున ప్రశ్నిస్తున్నారే మీరు. ఓటుకు నోటు కేసులో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఈ వాయిస్ చంద్రబాబు నాయుడు దాన్ని తేల్చిన తర్వాత కూడా ఆ కేసుకి చంద్రబాబు నాయుడికి సంబంధం లేదని చలామణి అవుతున్నటువంటి ఈ వ్యవస్థలను ప్రశ్నించేటటువంటి దమ్ము ధైర్యం మీకుందా సుబ్రహ్మణ్యం గారు, రమణ దీక్షితులు గారు? జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అన్నటువంటి ఒకే ఒక్క కారణంతో, క్రైస్తవుడు లేకపోతే ముస్లిము లేకపోతే హిందువు అనేది పాలకులకు ఉండవు. భద్రాద్రి శ్రీరాముల వారికి మరి నైజాం నవాబు తలంబ్రాలు అందించలేదా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమలకు తలంబ్రాలు అందించలేదా? తిరుమలకి వస్త్రాలను అందించలేదా? తిరుమల శ్రీవారికి వస్త్రాలు అందించలేదా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ లేకుండా ముఖ్యమంత్రి హోదాలో వచ్చాడని చెప్పేసి అంటారా? అంటే ప్రతి అంశాన్ని హిందుత్వాన్ని రెచ్చగొడుతూ క్రైస్తవత్వాన్ని తప్పుపడుతూ మాట్లాడతారా? మమ్మల్ని మించిన హిందువులా మీరు? ఉదయాన్నే పూజ చేసుకోకుండా బయటకు రాము మేము. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చదవకుండా బయటకు రాము మేము. మమ్మల్ని మించినటువంటి భక్తులా మేము. మేము మంచికి దాసోహం అవుతాం. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం పేదల పక్షపాతిగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక అంశంలో దెబ్బతిని ఉండొచ్చు.
పేదలకు పెత్తందారులు జరుగుతున్నటువంటి యుద్ధమని ఆయన ప్రకటన చేయటమే తప్పై ఉండొచ్చు. ఆ యుద్ధంలో పెత్తందారులందరూ కూడా ఒకటై పేదలను ఓడించి ఉండొచ్చు. కానీ ఈ గెలుపు ఓటములనే రాజకీయాల్లో సహజం. ఇవి గెలుపు ఓటములు అనేవి శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. ఈ రోజున పేదలు ఓడిపోవచ్చు, రేపు పేదలు గెలుస్తారు. ఈరోజు పెత్తందారులు పైచేయి కావచ్చు, రేపు పెత్తందారుల మెడలు వంచవచ్చు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కాదండి, ముందు మీరు మారాలి. మీరు మీ తరపున వాయిస్ ఇవ్వడానికి ఎవరు రావడం లేదు. వచ్చే వాళ్ళకు కూడా మీ ముద్ర వేసి మీకు ఎన్నికల ముందు మీకు అనుకూలంగా పనిచేసినటువంటి మీడియా కూడా మీకు ఈరోజు దూరమయ్యి మీ మీద మీకు వ్యతిరేకంగా పనిచేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. మీరు మనకు ఒక సాక్షి ఉందిలే, విజయసాయి రెడ్డి గారు ఒక మీడియాని డెవలప్ చేద్దాం అనుకున్నారు. ఆ మీడియా ఏదైతే ఎవరిదైతే మీడియా తీసుకొని ముందుకెళ్దాం అనుకున్నారో ఆ మీడియాని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు తనకు సంబంధించినటువంటి వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టేసి కందుల రమేష్ అనేటటువంటి వ్యక్తిని కూర్చోబెట్టి కొనుగోలు చేసేయటం కూడా జరిగిపోయింది. మీరు ఇంత ఉదాసీనంగా ఉంటే దేవుడు చూసుకుంటారులే అని అంటే ఈనాటి రాజకీయాల్లో అది చెల్లదు గాక చెల్లదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ర్యాపిడ్గా ఉండాలి, మీరు ఎదురుదాడి చేయాలి, డి అంటే డి అన్నట్టుగా ఉండాలి. పాదయాత్ర చేసినప్పుడు, ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు ఏ విధంగా మీరైతే ప్రజల పక్షాన నిలబడి తోటాల్లాంటి మాటలు పేల్చారో అలా పేల్చాలి. అంతేగాని ధర్మమా ఇది, న్యాయమా ఇది, పద్ధతా ఇది అంటా ఉంటే మిమ్మల్ని ట్రోల్ చేయటానికి సిద్ధంగా ఉంటారు, కానీ మీకు అండగా నిలవటానికి ఎవరు ముందుకు రారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మీ కార్యకర్తల్లో కూడా ఆత్మస్థైర్యాన్ని, మీ యొక్క విధానం చూస్తే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం కూడా దిగజారిపోతుంది, జారిపోతుంది. వాళ్ళని మీరు నిలుపుకోవాలంటే మీరు మారాలి, మీరు అగ్రెసివ్గా తయారవ్వాలి. పోరాడితే పోయేదేమి లేదనేటటువంటి విధానంలోకి మీరు రావాలి. నమస్తే.